హాయ్ అండి, ఈరోజు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అలాగే ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చూపిస్తున్నానండి. చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. స్లోగా చెప్పండి అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు, ఇంకా స్లోగా చెప్తున్నానండి ఈ వీడియోలో. అందుకే ఈ రెండు పార్ట్స్ మాత్రమే చెప్తున్నాను, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్. మీరు క్లాత్ కానీ పేపర్ కానీ ఓపెన్ ఉండేది అక్కడ సైడ్ వేసుకోవాలి, క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. కోరాస్ రెండు ఓపెన్ ఉన్నవి ఆపోజిట్లో వేసుకోవాలి, క్లోజ్గా ఉంది మాత్రమే మన సైడ్ వేసుకోవాలండి. మీ ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు ఉన్నది మాత్రం తీసుకొని ఇలా నేను తిర్లాగా తీసుకున్నాను బ్లౌజ్ చూడండి. తిర్లాగా తీసుకొని ఇలా కింద సైడ్ ఏమో ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేయండి, ఎందుకంటే హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కాబట్టి కింద సైడ్ ఎప్పుడు కూడా మనము హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది చేసుకోవాలి. అది కటింగ్లోకి వెళ్ళిపోతుంది. కొంచెం కట్ చేసుకోవాలి, అది కూడా మొత్తం కట్ చేయకూడదు. ఇలా మనము తిర్లాగా పెట్టేసుకొని స్టార్టింగ్ కుట్లు అనేటివి ఉన్నాయి చూడండి, ఫస్ట్ సైడ్ జాయింటింగ్స్ కుట్లు అనేటివి ఉంటాయి కదా, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకొని ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేయండి. అలాగే మనకు బ్యాక్ సైడ్ డాట్స్ ఉంటాయి కదండి, డాట్స్ కోసం వన్ ఇంచ్ అండి. ఈ డాట్స్ అటొక డాట్ ఇటొక డాట్ ఉంటుంది కదండి, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ డాట్స్ కోసం వన్ ఇంచు తీసుకోండి. ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి ఫస్ట్. చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మీ బ్యాక్ నెక్ ఇలా తీసుకోండి. ఫస్ట్ అయితే ఇప్పుడు మెయిన్గా ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి. ఎక్స్ట్రా కోసం పైన సైడ్ మార్కింగ్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. కింద సైడ్ చేశారనుకోండి ఎక్కువగా అయిపోతుంది కాబట్టి ఎప్పుడు కూడా మనము ఎక్స్ట్రా పెట్టుకునేది ఉంటే పైన సైడ్ పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు వచ్చేసి ఇది బ్యాక్ సైడ్ కాబట్టి బ్యాక్ సైడే చూపిస్తున్నాను చూడండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. మనం డాట్స్ కోసం ఎక్స్ట్రా వన్ ఇంచ్ పెట్టుకున్నామా, అక్కడ నుండి మన హ్యాండ్ కుట్టు అనేది ఉంటుంది చూడండి చంక భాగం దగ్గర, ఆ కుట్టు దగ్గర కుట్టు కోసము పైన సైడు ఎక్స్ట్రా కోసము. బ్లౌజ్ పొడవు అండి, షోల్డర్ నుండి కింద సైడ్ మనకు డాట్ ఉంది చూడండి, అక్కడ వరకు పట్టుకొని కొంచెం లాగి పట్టండి. ఎక్స్ట్రా మెయిన్ ఇలా ఎక్స్ట్రా మెయిన్ రెండు పెట్టుకోవాలండి. ఎప్పుడు కూడా మీరు ఎక్స్ట్రా మెయిన్ పెట్టుకోవడం మర్చిపోకండి, లేదంటే బ్లౌజ్ చిన్నగా అయిపోతుంది. చూడండి ఇక్కడ షోల్డర్ దగ్గర కొలుచుకుంటున్నాను, టూ అండ్ హాఫ్ వచ్చింది. టోటల్గా నేను ఫైవ్ పెట్టుకుంటున్నాను. ఫైవ్ పెట్టేసుకొని మనకు షోల్డరు టూ అండ్ హాఫ్ వచ్చింది కదా, టూ అండ్ హాఫ్కి టూ పాయింట్స్ ఎక్కువగా పెట్టుకున్నాను. నెక్ వచ్చేసి టూ పెట్టుకున్నానండి. ఇక్కడ కింద సైడ్ టూ టూ పాయింట్స్ అలా పెట్టుకుంటే సరిపోతుంది. పైన సైడ్ ఎంత పెట్టుకున్నామో అంత కాకుండా కింద సైడ్ ఒక టూ పాయింట్స్ ఎక్కువగా పెట్టుకోవాలి. నెక్ గురించి చెప్తున్నానండి, షోల్డర్ గురించి కాదు. ఇలా ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్ అనేటివి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి చూడండి చంక రౌండ్ వచ్చేసి ఇక్కడ మనం ఆల్రెడీ పెట్టేసుకున్నాము, మళ్ళీ మీకు కొలిచి చూపిస్తున్నాను. ఫైవ్ అండ్ హాఫే వచ్చింది. ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ ఏ ఉంటుంది. పెద్ద సైజ్ బ్లౌజులకేమో సిక్స్ ఉంటుంది. మామూలుగా మన చిన్న సైజ్ అంటే ఇది వచ్చేసి మనకు ట్వంటీ ఎయిట్ అండి, twenty eight inches blouse cutting అండి ఇది.
కరెక్ట్గా వచ్చింది కదండి మనకైతే అది ఫైవ్ అండ్ హాఫ్. ఇక్కడ కూడా ఇలా తీసుకోవాలి. కింద సైడ్ కొంచెం క్రాస్గా ఎందుకు వచ్చిందంటే నేను చెప్పాను కదండి, పైన నేను టూ పెట్టుకుంటే కింద టూ టూ పాయింట్స్ పెట్టుకున్నాను రౌండ్గా నెక్ అనేది రావడం కోసం అని చెప్పేసి. ఇప్పుడు ఉక్సు పట్టి నుంచి మనకి హ్యాండ్ కుట్టు చంక భాగం దగ్గర హ్యాండ్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ వరకు ఇలా కొంచెం లాగి పట్టండి, ఎందుకంటే వాడిన బ్లౌజులు ఉంటాయి కాబట్టి జాగుతుంది. అది ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. ఆ మార్కింగు మనకి దగ్గర దగ్గరగా ఇక్కడ మనకు బ్యాక్ డాట్స్ ఉంటుంది చూడండి, అక్కడ వరకు అయితే వచ్చేస్తుంది. కొంచెం అటుగా వచ్చినా పర్లేదండి, అది ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు మార్కింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా కోసం సైడ్ జెంటింగ్స్ కోసం టూ ఇంచెస్ తీసుకోండి. ప్లేస్ లేకపోతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నా సరిపోతుందండి. సైడ్ జెంటింగ్స్ కోసం అండి ఇది మార్కింగు. ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ టూ అండ్ హాఫ్కి డౌన్ అక్కడ నుంచి మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ లోతు వచ్చేసి వన్ ఇంచ్ తీసుకోవాలి. చంక భాగం దగ్గర వన్ ఇంచ్ తీసుకోవాలా. దీన్ని ఇలా రౌండ్గా వేసేసుకోండి. కరెక్ట్గా వేసుకోండి. మీరు మార్కింగ్ కరెక్ట్ చేస్తేనే కటింగ్ కరెక్ట్గా వస్తుంది. కాబట్టి మార్కింగ్ ఎన్నిసార్లు చేసినా కరెక్ట్గా చేయడం ట్రై చేయండి. కొంచెం ఒకవేళ బిగినర్స్ అయితే పేపర్ మీద కట్ చేయండి. ఇక్కడ బ్యాక్ సైడ్ ఎప్పుడు కూడా హాఫ్ ఇంచే తీసుకోవాలి, వన్ ఇంచ్ తీసుకోకూడదు. హాఫ్ ఇంచ్ తీసుకొని కొంచెం అక్కడ సైడ్ నుంచి అయినా తీసుకోవచ్చు. నేను గీత గీసాను కదా, ఫస్ట్ మార్కింగ్ చేశాను కదా, ఆ మార్కింగ్కి కొంచెం అటు సైడ్గా రా వస్తే మనకు బ్యాక్ సైడ్ రౌండ్గా వస్తుంది అన్నట్టు. చూడండి ఇలా రౌండ్గా. అయ్యో అక్కడ సైడ్ తీసుకుంటే మళ్ళీ పెద్దగా అయిపోతుందేమో అని అనుకోకండి, రౌండ్ షేప్ అనేది వస్తుంది. ఒకసారి చంక రౌండ్ అనేది ఇలా కొలుచుకోండి. షోల్డర్ నుండి మన ఫస్ట్ కుట్టు సైడ్ కుట్టు జాయింటింగ్స్ దగ్గర కుట్టు ఒక్క పాయింట్ కొంచెం ఇటుగా వచ్చింది, పర్లేదండి మనకు కలిసిపోతుంది. హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ అనేది రావద్దు, ఒక పాయింట్ టూ పాయింట్స్కి ఏమీ కాదు. ఇప్పుడైతే మనము బ్యాక్ డాట్స్కి ఇలా షోల్డర్కి మధ్యలో ఉండేటట్టు చూసుకోండి. పొడవు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ త్రీ తీసుకుంటే సరిపోతుంది. షోల్డర్ మధ్యలో ఉండాలి. ఈ ప్లేస్లో మనకి ఉక్స్ పట్టి కాజపట్టి అనేది వెళ్తుంది. వేస్ట్ చేయకండి క్లాత్ని. ఉక్స్ పట్టి వచ్చేసి టూ ఇంచెస్, కాజపట్టి వచ్చేసి టూ అండ్ హాఫ్ అయినా త్రీ అయినా పెట్టుకోవచ్చు. చూడండి ఇప్పుడు మనం దీన్ని ఎలా ఉందో అలా కట్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు వీడియోలో ఏమైనా డౌట్గా ఉంటే కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అందుకోసం అని చెప్పేసి మీకు కొంచెం క్లియర్గా ఉండడం కోసమని టూ పార్ట్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి మనకు ఇక్కడ ఒక టక్ అనేది ఇచ్చామనుకోండి, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా టూ టక్స్ ఒకే కరెక్ట్గా వస్తాయి అన్నట్టు. మనకైతే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ని మనము కింద సైడ్ బ్యాక్ పార్ట్ కట్ చేసిన ఆపోజిట్ పైనే ఫ్రంట్ పార్ట్ అనేది వేసుకోవాలి. ఆల్రెడీ నేను హ్యాండ్స్ అనేటివి కట్ చేశాను. హ్యాండ్స్ కటింగ్ వద్దక్క, బ్యాక్ కటింగు ఫ్రంట్ పార్ట్ కటింగే చూపించమని చెప్పారు కాబట్టి నేను వీడియో కట్ చేసి పెట్టాను. ఇప్పుడు మీరు కరెక్ట్గా క్రాస్గా వేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని షోల్డర్ నుండి కింద సైడ్ మనకి డాట్ ఉంటుంది కదండి, ఆ డాట్ వరకు మార్కింగ్ చేయండి. దాన్ని కూడా లాగి పెట్టకండి, ఎందుకంటే మనం వాడిన బ్లౌజులు కాబట్టి. ఒకవేళ మీరు కొలత తీసుకోకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా వన్ ఇంచ్ అయినా మలిపేస్తే సరిపోతుంది. వన్ అండ్ హాఫ్కి మధ్యలో అటు ఇటు కాకుండా మధ్యలో మలుపుకోండి, వన్ టూ పాయింట్స్ అలా మలుపుకొని ఇలా మీరు మార్కింగ్ అనేది చేయండి. లేదంటే కొలత తీసుకొని అంటే మీ షోల్డర్ నుండి కింద సైడ్ పిన్ ఉంటుంది కదా డాటు, అది కొలత తీసుకున్నా సరేనండి, అది కూడా కరెక్ట్గానే వస్తుంది మనకు. ఇక్కడ చంకభాగం దగ్గర కింద సైడు కరెక్ట్గా మార్కింగ్ అనేది వేసేసి ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ దగ్గర మనం కొలత తీసుకోవాలి. మీ ఆది బ్లౌజ్ తీసుకొని ఉక్స్ పట్టి ఉన్న సైడ్ తీసుకోండి. షోల్డర్ నుండి మనకి మొత్తము ఉక్స్ పట్టి అనేది కొలవకూడదు. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి వీడియోలో. మ్యాక్సిమం అయితే సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ ఉంటుంది చూడండి. ఇలా వేసుకోవాలి. ఉక్స్ పట్టి మొత్తం దగ్గర నేను మార్కింగ్ చేయట్లేదు, ఇక్కడ వరకే మార్కింగ్ చేసిన. అంటే స్టార్టింగ్ అంటే ఉక్స్ పట్టి కుడతాం చూడండి, ఆ కుట్టుని మార్కింగ్ చేసుకోకూడదు. హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఇలా రౌండ్గా రావాలండి. మీరు ఎన్నిసార్లు మార్కింగ్ చేసినా కానీ రౌండ్గా చేయండి. చంకభాగం దగ్గర ఒక పాదం మందం కంటే కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి లోతు. పీకినట్టుగా అవుతుంది, జారి పడిపోతుంది అని అనుకుంటారు కదండి, దానికోసం అని చెప్పేసి లోతు తీసుకోవాలి చంకభాగం దగ్గర. చూడండి ఇది ఇప్పుడు అయిపోయింది కదా మనకు. ఈ క్రాస్ పట్టీలు పైన సైడ్ ఒక పాదమందం వదిలేసేయండి. వదిలేసి మనకు క్రాస్ పట్టీలు ఉంటాయి కదండి, క్రాస్ పట్టీ దగ్గర ఒక మార్కింగ్ ఎక్స్ట్రా కోసం కింద సైడ్ మార్కింగ్ చేసుకోవాలా, పైన సైడ్ కాదు. ఇప్పుడు వచ్చేసి మనకు ఈ హ్యాండ్ కుట్టు నుంచి ఈ క్రాస్ పట్టీలు ఉన్నాయా, ఈ క్రాస్ పట్టి కుట్టు ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు నుండి హ్యాండ్ కుట్టు ఫస్ట్ కుట్టు అక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. నేను వీడియో చూపిస్తున్న విధంగా ఎక్స్ట్రా కోసం మెయిన్ కోసం పెట్టుకోండి. కింద వచ్చేసి ఎక్స్ట్రా, పైన వచ్చేసి మెయిన్ అండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ పొడవు అనేది చెక్ చేసుకోండి. ఇది కింద సైడ్ వస్తే కింద సైడ్ మార్కింగ్ చేయండి, పైన సైడ్ వస్తే పైన సైడ్ మార్కింగ్ చేయండి. కింద సైడ్ వచ్చింది ఎందుకు మాకు కింద సైడ్ వచ్చింది అంటే హైట్ అయినా ఎక్కువ ఉండాలా, చెస్ట్ అయినా ఎక్కువగా ఉంటే వాళ్ళకి కింద సైడ్ వస్తుంది. కింద సైడ్ నుంచి క్రాస్గా చేసుకోవచ్చు. ఇలా పైన సైడే వచ్చింది కాబట్టి నేను పైన సైడ్ నుండే ఇలా షేప్ వచ్చేటట్టు చూసుకోవాలి. మార్కింగ్ చేసుకున్నాక తర్వాత ఇప్పుడు మనము కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి మనకు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయితే అయిపోయిందండి. వీడియోని అసలు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching అండి.